సిద్ధం సభలకు వస్తున్న ప్రజాదరణను చూసి చంద్రబాబు, పవన్ కల్యాణ్లు జీర్ణించుకోలేకపోతున్నారని మంత్రి కొట్టు సత్యనారాయణ ఆరోపించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా చంద్రబాబు, పవన్లు చేపట్టిన బస్సు యాత్రలు, బహిరంగ సభలు వెలవెలబోతున్నాయన్నారు. వైసీపీపై విమర్శలు చేయడమే పనిగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. సమావేశంలో అప్సాడా వైస్ చైర్మన్ వడ్డీ రఘురాం తదితరులు పాల్గొన్నారు.
జాబ్ చేస్తున్నాం మనం. 50-60 కుటుంబాలకి నేను సేవ చేస్తున్నాను, ఒక సామాజిక సేవ చేస్తున్నాను. కాబట్టి నాకు ఒక సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది. నాకు ఎంత వచ్చింది అన్నది కాదు. అవసరమైతే నాకు మంచి ఉద్యోగం వస్తే, ఎప్పుడు మంచి ఉద్యోగం వస్తే అప్పుడు ఇది వదిలేసి నేను మంచి ఉద్యోగాల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అప్పటి వరకు నేను ఊరికే జులాయిగా తిరగకుండా ఒక సేవా తత్పరతతోటి సమాజానికి సేవ చేసే అవకాశం నాకు లభించిందన్న తృప్తి ఆ వాలంటీర్స్లో కనపడుతుంది. ఆ 60 కుటుంబాలు చూపించిన ఆప్యాయతకి నిజంగా ఇంకొక ఉద్యోగం వచ్చినా కూడా వాళ్ళు వెళ్ళడానికి మనసు ఒప్పట్లేదు.